Hi friends, welcome to Aashrithas's creations. చూస్తున్నారు కదా, ఇక్కడ వెండి గ్లాస్, పాత గ్లాస్ అండి. దాన్ని క్లీన్ చేస్తే నా చేతులు నల్లగా అయిపోయాయి. దానికి ఉండే నలుపంతా చేతికి అంటుకునింది. దానికోసమైతే మనము సింపుల్ చిట్కా యూజ్ చేస్తున్నాము. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నారంటే వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఆ విధంగా చేత్తో రుద్దాను. ఇంకా నల్లగా అలాగే ఉంటే ఒక పాత క్లాత్ తీసుకొని దాన్ని తడి చేసుకొని పౌడర్ అద్దుకొని చక్కగా ఇలా రుద్దుతూ ఉన్నాను. ఇన్ని చేసినా కూడా మనకు ముందు ఉండే కలర్ అయితే రాలేదు. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే క్లీన్ అయిపోయింది. నీట్గా కొత్తగా తళతళ మిలమిల కొ పాత వస్తువులే కొత్త వాటిలో రావాలంటే ఒక చిన్న టిప్ చెప్పబోతున్నానండి. ఆ విధంగా మీరు చేసుకున్నారంటే చాలా నీట్గా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ మాదిరి గట్టి గట్టిగా రుద్దాల్సిన పని లేదు. నేనైతే ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసి మాత్రమే రుద్దుతూ ఉన్నాను. ఇందాక చూసారు కదా, చేతులు కూడా నల్లగా అయిపోయాయి. ఆ పౌడర్ కూడా సరిపోలేదు, మళ్ళా వేసుకొని మళ్ళా క్లీన్ చేస్తున్నాను. అసలు చేత్తో రుద్దడము క్లాత్తో రుద్దడము అయిపోయింది. ఆ తర్వాత నేను ఒక సాఫ్ట్ స్క్రబ్బర్ కూడా యూజ్ చేసి క్లీన్ చేశానండి. క్లీన్ చేస్తే కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల కూడా ఇంకా కొద్దిగా బ్లాక్గా ఉంది. అదేవిధంగా కింద పడినప్పుడు అవంతా సొట్టలు పోయాయి. అక్కడ కూడా నల్ల నల్లగా అలాగే ఉంది. ఇంకా నేను క్లీన్ చేస్తూ ఉన్నాను. ఒకసారి మళ్ళీ క్లీన్ చేద్దాము, ఇదంతా నీట్గా వస్తుంది అనేసి. ఇంత కష్టపడక్కర్లేకుండా ఒక చిన్న టిప్ యూజ్ చేసి మనము హాయిగా మన పనులు మనం చేసుకుంటూనే ఈ పాత వెండి సామాన్లు అయితే ఎన్ని ఉన్నా ఈ పద్ధతిలో క్లీన్ చేసుకోండి. చాలా నీట్గా ఈజీగా క్లీన్ అయిపోతాయి. వెండి సామాన్లు క్లీన్ చేయడానికి సాఫ్ట్గా ఉండే స్క్రబ్బర్ మాత్రమే యూజ్ చేయాలండి. లేదంటే అంత గీతలు పడిపోతాయి, పాత ఇలాగా అనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా స్మూత్గా నైలాన్ స్క్రబ్బర్ అలా తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు మరొక టిప్ చెప్పబోతున్నాను.
టూత్
పౌడర్ని ఇంకొద్దిగా యాడ్ చేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకుని దాన్ని ఈ విధంగా గ్లాస్కి అంతా అంటేటట్లుగా పట్టించుకోవాలి. ఇలా అంటేటట్లు పట్టించుకోవడంని ఎక్కడ మనకు గ్యాప్ అనేది లేకుండా నీట్గా అంతా కొద్దిగా మందంగానే పూసి పెట్టేసుకోవాలి. పూసి ఇలా పెట్టేసామంటే చక్కగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టి బాగా ఆరే వరకు ఉంచేసేయాలి. గ్లాస్ అయినా గిన్నెలైనా ఏదైనా సరే వెండి సామాన్లు పెట్టేసి మన పనులు ఏమన్నా ఉంటే వేరే పనులు చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. దీనికోసం వెయిట్ చేసి రుద్ది రుద్ది కడగాల్సినంత అవసరం ఏమీ లేదు. ఎంతో ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా చక్కగా ఆరే వరకు పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయండి. ఆ తర్వాత తీసి క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, అంత నల్లగా ఉన్నింది గ్లాసు. జస్ట్ నేను మీకోసం చూపిద్దామనే ఉద్దేశంతో ఇలా రబ్ చేస్తున్నాను. అలా చేస్తేనే లోపల ఎంత తెల్లగా వచ్చేసిందో మీకే కనిపిస్తూ ఉంది. ఎంతో ఈజీగా క్లీన్ అయిపోతుందండి ఈ పళ్ళ పొడితో. మనం ఇలా ఈ పద్ధతిలో క్లీన్ చేసుకున్నామంటే ఎక్కువ ఎక్కువ రుద్దకుండా జస్ట్ అలా అంటించేసి కాసేపు ఉండి ఆ తర్వాత ఇలా క్లీన్ చేసామంటే చక్కగా కొత్తగా తళతళ మెరుస్తూ ఉంటాయి ఎంత పాత వెండి సామాన్లైనా సరే. ఇప్పుడు కావాలంటే మనము చేత్తోనే అలా రుద్దుకొని కడగచ్చు. ఏమీ స్క్రబ్బర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, క్లాత్ కూడా పని లేదు. చూసారు కదా, పైన నలుపంతా పోయి ఎంత నీట్గా మెరుస్తూ ఉంది. ఇప్పుడు మనము నీళ్ళతో కడిగేటప్పుడు ఎలాగో రుద్దుతాం కదా, ఆ రుద్దితే సరిపోతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ పర్సెంట్ అయితే మిగిలింది. మనము కావాలంటే మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదని అనుకుంటున్నాను నేనైతే. ఎంత బాగా వచ్చిందో కదా, ఎంతో ఈజీగా జస్ట్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేయడం, అంటించడం, ఆరబెట్టడం, రుద్దడం, ఈ మూడు పనులేను. దీనికి చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ని చూజ్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Thank you for watching.